వైసీపీని నమ్ముకుని కొన్ని కోట్ల కుటుంబాలున్నాయన్నారు ఆ పార్టీ అధినేత Y.S.Jagan. కొన్ని వేల మంది నాయకులు పార్టీలో ఉన్నారని తెలిపారు. ఎన్నికల్లో పార్టీకి 40% ఓట్లొచ్చాయని, గత ఎన్నికలతో పోలిస్తే 10% ఓట్లు మాత్రమే తగ్గాయని అన్నారు జగన్.
వైసీపీ లోక్సభ, రాజ్యసభ ఎంపీలతో జరిగిన సమావేశంలో ఆ పార్టీ అధినేత జగన్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. గణనీయమైన మార్పులు తీసుకొచ్చినప్పటికీ ఎన్నికల ఫలితాలు ఇలా వచ్చాయంటే చాలా ఆశ్చర్యమేస్తోందని జగన్ కమెంట్ చేశారు. శకుని పాచికల మాదిరిగా ఈ ఎన్నికల ఫలితాలు ఉన్నాయన్నారు. ఏం జరిగిందో దేవుడికే తెలియాలన్నారు. వైసీపీని నమ్ముకుని కొన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయన్నారు పార్టీ అధినేత Y.S.Jagan. కొన్ని లక్షల మంది కార్యకర్తలు పార్టీపై ఆధారపడి ఉన్నారని గుర్తు చేశారు. కొన్ని వేల మంది నాయకులు పార్టీలో ఉన్నారని, అనుకున్న లక్ష్యాల దిశగా పార్టీ ముందుకు కొనసాగాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ఎన్నికల్లో పార్టీకి 40% ఓట్లొచ్చాయని, గడిచిన ఎన్నికలతో పోలిస్తే 10% ఓట్లు మాత్రమే తగ్గాయని లెక్కల్ని వివరించే ప్రయత్నం చేశారు జగన్. ప్రతి ఇంట్లో గత వైసీపీ ప్రభుత్వం చేసిన మంచి ఉందన్నారు జగన్. ఎట్టి పరిస్థితుల్లోనూ మనలో ధైర్యం సన్నగిల్లిపోకూడదని, పోరాట పటిమ తగ్గకూడదని నేతలకు సూచించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
తన వయసు తక్కువే అని, ఇంకా తనలో సత్తువ తగ్గలేదని అన్నారు. అన్ని రకాల పోరాటాలు చేసే శక్తి తనకుందన్నారు. ప్రజలు మళ్లీ మనల్ని అధికారంలోకి తీసుకొస్తారన్న నమ్మకం, విశ్వాసం ఉన్నాయని చెప్పారు. 11 మంది రాజ్యసభ సభ్యులు, 4 లోక్సభ సభ్యులు ఉన్నారని, మొత్తంగా 15 మంది ఎంపీలు వైసీపీకి ఉన్నారని జగన్ నేతలతో అన్నారు. పార్లమెంట్లో వైసీపీ కూడా బలమైనదే అని చెప్పారు. ధైర్యంగా ఉండి ప్రజల తరపున పోరాటం చేయాలని సూచించారు. రాబోయే 5 ఏళ్లు ఇట్టే గడిచిపోతాయని, పార్లమెంట్ సమావేశాల్లో ప్రజాహితమే ధ్యేయం కావాలని ఎంపీలకు సూచించారు. అంశాల వారీగా ఎవరికైనా మద్దతు ఉంటుందని, పార్టీ విధి విధానాల ప్రకారం ఎంపీలు ముందుకు సాగాలని జగన్ దిశానిర్దేశం చేశారు. రాజ్యసభలో పార్టీ నాయకుడిగా విజయసాయిరెడ్డి కొనసాగుతారని సీఎం జగన్ ఎంపీలకు తెలిపారు. లోక్సభలో పార్టీ నాయకుడిగా మిథున్ రెడ్డి వ్యవహరిస్తారని అన్నారు. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వైవి సుబ్బారెడ్డి బాధ్యతలు నిర్వర్తిస్తారని చెప్పారు. తాను అందుబాటులో ఉంటానని స్పష్టం చేశారు. రాజకీయంగా పార్టీ ఎదుర్కొంటున్న పరిస్థితులు తాత్కాలికమే అని వ్యాఖ్యానించారు Y.S.Jagan. గత పరిపాలనను, చంద్రబాబు పరిపాలనను ప్రజలు గమనిస్తూనే ఉంటారన్నారు. విలువలు, విశ్వసనీయతతో ముందడుగు వెయ్యాలని సూచించారు.